మీరు బ్రోకర్లుగా వ్యవహరిస్తున్నారా? నీ బొంద చేస్తా ఎట్లా చేస్తావా నాకు అర్థం కాదు. బొంద అని బోకే సిగ్గులేని దరిద్రులు అని అంటాం. ముండమొఖానికి నీ ముండ జీవో. అందుకే మిమ్మల్ని పిచ్చి కుక్కలు అంటాం మేము. ఎవరో మీలాంటి కుక్కగాలు నక్కగాలు వచ్చి ఖరాబ్ చేస్తామంటే చూసుకుంటూ కూర్చుంటామా? హౌలా పోషకాలు లెక్క మాట్లాడకుండా వాళ్ళ లంగా సోషల్ మీడియాలో అన్ని అబద్ధాలు ప్రచారం చేస్తాం. ఇదా ఒక్కటన్నా వాళ్ళకేమైనా సిగ్గు శరమని ఉందా? సిగ్గులేని దరిద్రులు అంటే హిందీలో పెట్టిన పోస్టులు ఉత్తర భారతంలో ఇప్పుడు ఎలక్షన్ జరుగుతుంది కదా, ఈ దేశానికి పుట్టిన కుక్కమూతి పిందె మీరు. ఎవడో పిచ్చి ఏదో బాగాలుగాడు చెప్తాడు, వాడు మాట్లాడుతాడు, హౌలాగాడు అన్నాడు. మరి మీరెందుకు పోతారు కళ్ళాల కాడికి? ఏం పీకెతందుకు పోతారు? అదేందో పెద్ద పీకినట్టు పడగొట్టినట్టు. ఇంత అసహనమా? ఒక ముఖ్యమంత్రి మాట్లాడవలసిన భాషనా ఇది? పద్ధత? తెలంగాణ రాష్ట్రానికి సమాజానికి ఒక గౌరవమా? కానీ ఈ విధంగా పదేళ్ల ముఖ్యమంత్రికి ఉన్నప్పుడు నా నోటి నుంచి ఒక్క రోజన్నా ఒక సందర్భంలోన్నా ఇటువంటి దురుసు మాటలు మీరు విన్నరా? దయచేసి ఆలోచన చేయాలని నేను చెప్పే చాలా సీరియస్ మాట.
మాటలు మాట్లాడే మాటలు విన్నారు. కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏం మాట్లాడాడు, ముఖ్యమంత్రిగా దిగిపోయినాక మాట్లాడినారు. అసహనం ఎవరికుంది? అసహనం ఎవరికుంది? మన ముఖ్యమంత్రికి ఉందా? ఆయనకుందా? ఆయన ముఖ్యమంత్రి హోదాలో ఏనాడైనా ప్రజాప్రభుత్వాల్ని, ప్రజల్ని గౌరవించాడా? ప్రజాస్వామ్యాన్ని గౌరవించాడా? ప్రెస్ మీట్ పెట్టినా అసహనం వ్యక్తం చేసేవాడు, ప్రతి పార్టీని సన్నాసం తిట్టేవాడు, ప్రతి పార్టీని బొంద పెడతా అని చెప్పేవాడు, ఎవరు పెద్ద చిన్న లేవో తిట్టిపడేసేవాడు. మీరు గతంలో చూసినప్పుడు విన్నారు కదా. ఇప్పుడు మా ముఖ్యమంత్రి గారు CONGRESS పార్టీ ముఖ్యమంత్రిని అసహనం అంటున్నాడు. ఇది నిజమా? మీరు కేవలం అధికారం కోల్పోయిన వంద రోజులకే మీ కుటుంబం తట్టుకోలేకపోతుంది. వంద రోజుల్లోనే ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాన్ని కూలగొడతామంటున్నారే. మీరంటే మేము చేతులు గాజులు కొనుక్కోవాలా, మేము మాట్లాడద్దా? బొంద పెడతాను బాధ్యత అన్నాడు, బరాబర్ అన్నాడు ముఖ్యమంత్రి గారు. కానీ ఎందుకన్నాడు? మిమ్మల్ని కాదు, మీ పార్టీని బొంద పెడతాను, మీ కుటుంబం చేసిన అరాచకాలను బొంద పెడతాను, మీరు చేసిన అవినీతిని బొంద పెడతాను, మీరు చేసిన అరాచక పరిపాలన పొంద పెడతారు, మీరు ప్రజలు చేసిన అన్యాయాన్ని పొంద పెడతారు. ఇవి నిజం కదా? వీటన్నింటినీ వెలికి తీస్తాము, వీటన్నింటినీ బొంద పెడతాము, ప్రజలకి అన్ని సౌకర్యాలు కల్పిస్తాము. మీరు చేయలేని పనులన్నీ కేవలం వంద రోజుల్లో మా ముఖ్యమంత్రిగా చేసి చూపిస్తున్నాడు. మీరు చూస్తున్నారు, ఇది తట్టుకోలేకపోతున్నారు, అసహనంతో తట్టుకోలేకపోతున్నారు. మీరు మీరు మాట్లాడినప్పుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇదే మాట్లాడారా? అసలు మీరు ప్రజాస్వామ్యానికి విలువిచ్చారా? ప్రతిపక్ష పార్టీకి విలువిచ్చారా? ప్రతిపక్ష ఎమ్మెల్యేలకు విలువిచ్చారా? ఈరోజు మా ముఖ్యమంత్రి గారిని ఎమ్మెల్యే కలుస్తూనే ఓర్చుకోలేకపోతున్నారు. మా ముఖ్యమంత్రి గారు CONGRESS పార్టీ ప్రభుత్వము, ప్రజా ప్రభుత్వము, ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వము. CONGRESS పార్టీ ఏ రోజు కూడా ప్రజలకి మంచి చేయడానికి చూస్తుంది. మీరు చూశారు గతంలో, మళ్ళీ ఇప్పుడు చూశారు. వంద రోజుల్లో అనేక పథకాలు, నలభై వేల మంది ఉద్యోగాలు ఇచ్చాము, ఆడపడుచులకు అనేక పథకాలు ప్రవేశపెట్టాము. మీరు ఇవన్నీ తట్టుకోలేకపోతున్నారు. మళ్ళీ పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి, ఏదో ఒక విధంగా రాజకీయం చేయాలి, బీఆర్ఎస్ మునిగిపోతుంది అని తెలుసుకొని ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి గారు మళ్ళీ ప్రజల దగ్గర వచ్చి నంగనాచి మాటలు నేను ముంచానా, నేను చేశానా, నేను మాట్లాడినా మాట్లాడతాను. మీరు విన్నారు కదా. కాబట్టి ఈ మాటలు మళ్ళీ నమ్మొద్దు. రేపు పార్లమెంట్లో తగిన బుద్ధి చెప్పండి. ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు పిలుపునిచ్చిన విధంగా ఈ బీఆర్ఎస్ పార్టీని వంద అడుగుల లోతులో బొంద పెడదాము. ఏ విధంగా పెడదాం? వంద అడుగుల లోతులో బొంద పెడదాం. అది ప్రజాస్వామ్యయుతంగా ఓటు ద్వారా, ఎన్నికల ద్వారా వీరికి ఒక్క సీటు కూడా రాకుండా చేసి మనం విజయం సాధిద్దాము. ఇదంతా ప్రజలు గమనిస్తారు. తెలంగాణ ప్రజల విఘ్నులు ఏది మాట్లాడుతున్నారు, ఏది మాట్లాడు గమనిస్తున్నారు. కాబట్టి ఇదంతా తెలుసుకోవాలని తెలియజేస్తూ ఇలాంటి నంగనాసి మాటలు, తప్పుడు మాటలు మాట్లాడొద్దని ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారి మాటలు తీవ్రంగా, మా రేవంత్ రెడ్డి గారి మీద మాట్లాడిన మాటలని తీవ్రంగా ఖండిస్తున్నాము.